ఇది దానిమ్మ చెట్టు. దానిమ్మకాయలు కూడా అన్ని చిన్న చిన్న పిందులండి. ఇది పెట్టి కూడా మామిడి తోట పెట్టినప్పుడే పెట్టాము. 3 ఇయర్స్ అవుతుంది. అప్పుడు అప్పుడొక్కాయ అప్పుడొక్కాయ కాసేది. కానీ బాగా తీయగా ఉంటాయి, లోపల బాగా రెడ్ కలర్ ఉంటుందండి. ఈ సంవత్సరం కొంచెం పిందులు ఎక్కువ వేసినాయి. కొంచెం మందులు అవి యూరియా అలాంటివి వేస్తే కొంచెం ఊరతాయేమోనండి. మేమైతే ఏమి వేయము, ఎప్పుడన్నా ఎరువే వేస్తుంటారు. అది తక్కువ, మామిడి మొక్కలకి వేసినప్పుడే వేస్తారు. దానిమ్మ చెట్టు ఇంకో చెట్టు కూడా ఉందండి, ఎక్కడో ఉండాలి. 2 దానిమ్మ చెట్లు.